వార్తలకు తిరిగి స్వాగతం. మహనీయుల పోరాట స్ఫూర్తిని కొనసాగించాలని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం సబ్ డివిజన్ కేంద్రంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని మంత్రి సీతక్క ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, స్వేచ్ఛాయుత జీవనం కోసం దొరలు, నిజాం నిరంకుశ విధానాలపై పోరాడిన వీర వనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం లాంటి ఎందరో మహనీయుల పోరాట ఫలితంగానే తెలంగాణ నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొందిందన్నారు. అలాంటి మహనీయుల చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి భావితరాలకు స్ఫూర్తినిచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు.
పేద ప్రజల విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొని మరి దొరలను ఎదిరించినటువంటి వీరవనిత, దొర గడీలను కూల్చైనా తమ హక్కులను సాధించుకోవాలని పోరాడినటువంటి చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఏటూరునాగారం మండల శాఖ ములుగు జిల్లా రజక సంఘం ఆధ్వర్యంలో మరి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మనము ఏదేదో స్టోరీలు చూస్తాం కానీ ఈ రాష్ట్ర నిర్మాణంలో ఆనాడు మరి ఎన్నో శ్రమ, ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు ఈ తెలంగాణ ప్రాంతాన్ని మరి భారతదేశంలో కలపడంలో కూడా వీరవనిత చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళ యొక్క పోరాటాల ఫలితమే ఈరోజు ఈ యొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి చాకలి ఐలమ్మ లాంటి వీరవనితలు దొడ్డి కొమరయ్య గారు, అదే విధంగా మరి కొమరం భీం లాంటి ఎంతోమంది ఆనాడు నిజాం నవాబులకు వ్యతిరేకంగా కూడా పోరాటం చేయడం మూలంగా మన ప్రాంతాలకు కొంత స్వేచ్ఛా వాతావరణం వచ్చింది.